మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెల్మకన్న గ్రామంలో రజక సంఘ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ కాజీపేట రాజేంద్ర మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం సాయుధ పోరాటం చేసిన వీరవనిత చాకలి ఐలమ్మ అని, నిజాం నవాబు భూస్వాములు, జమీందారులు, రజకారుల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడారని రాజేందర్ అన్నారు. కౌలు భూమిలో తాను పండించిన పంటను దేశ్ముఖ్ రేపాక రామచంద్రారెడ్డి తన అనుచరులతో తరలించకపోవడానికి ప్రయత్నించి వారిని తరిమికొట్టిన వీరవనిత ఐలమ్మ ఇదే తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటానికి నాంది పలికిందన్నారు. బాంచన్ కాల్మోక్త అనే బతుకులు మార్చడానికి ఆమె జీవితం త్యాగం చేశారన్నారు. చాకలి ఐలమ్మ పోరాటం భావితరాలకు స్ఫూర్తి అని ఆమె వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నామని రాజేందర్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కాజీపేట రాజేందర్, మాజీ వైస్ ఎంపీపీ బొడ్లా నవీన్, పంచాయతీ కార్యదర్శి ప్రవీణ్ రెడ్డి, రజక సంఘ అధ్యక్షుడు చాకలి మల్లేశం, రజక సంఘ సభ్యులు సాయిలు అంజయ్య, చిన్న భిక్షపతి, బాలరాజు, గణేష్, వెంకటేష్, చిన్న మల్లేశం, నరసింహులు, గ్రామ మాజీ ఉప సర్పంచ్ కాయిత లక్ష్మణ్, కాజీపేట రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఐలమ్మ గారికి, చాకలి ఐలమ్మ గారికి.
ఇక్కడి.
చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, చిట్యాల ఐలమ్మ గారికి, చాకలి ఐలమ్మ గారికి. గారి 39వ వర్ధంతి సందర్భంగా జోహార్లు తెలియజేస్తున్నాము. అయితే చాకలి ఐలమ్మ గారు చిట్యాల ఐలమ్మ అనే ఐలమ్మ గారిని ఆమె తను పేద ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం భూపోరాటం చేసిన మహా యోధురాలు. అయితే చిట్యాల ఐలమ్మ గారు నిజాం నవాబుల మీద కానీ మరియు అక్కడ ఉన్న దొరల మీద కానీ భూపోరాటం చేసి ఎంతోమంది పేద ప్రజల భూములను కాపాడడం జరిగింది. అలాంటి ఐలమ్మ గారి వర్ధంతి జరుపుకోవడం నిజంగా సంతోషకరమైన విషయం. అయితే ఐలమ్మ గారి అడుగుజాడల్లో ఈరోజు నేటి యువత కానీ యువతులు కానీ అందరూ కూడా ఆమె అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ.